స్వాగతం సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరుగులోని మహిళా ను ప్రారంభించారు దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి మరియు కమిషన్ చైర్మన్ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కొరకే ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ నిర్మూలన చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుందని ఫంక్షన్ హాల్లోనైనా ఎక్కడ పోయినా గానీ ప్లాస్టిక్ వాడకాలు విపరీతంగా పెరుగుతున్నాయని దానివల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారన్నారు మహిళా సంఘాల పర్యావరణ పరిరక్షణలో భాగంగా మంచి ఆలోచనతో స్టీల్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారని వీటిని పేరెంట్ వాళ్ళకైనా అద్దెకి తీసుకునే విధంగా ఏర్పాటు చేశారని దుబ్బాక ప్రజలు నీటిని సద్వినియోగం చేసుకుని పర్యావరణాన్ని కాపాడాలన్నారు పర్యావరణ పరిరక్షణ ఇది ప్రతి ఒక్క పౌరుని మీద బాధ్యత ఉంటాయి ఈ రోజు ఎక్కడ పోయినా ప్లాస్టిక్ మయం ఏ పంచనాలకు పోయినా ఏ ఇంట్లోకి పోయినా ఏ కిరాణా కొట్లకు పోయినా ఎక్కడవైనా మరి ప్లాస్టిక్ దర్శనం దర్శనమిస్తున్నాయి తప్ప మరి ఇంకా వేరే కనబడతలేదు గ్రామంలో ఏదన్నా ఏదన్నా గ్రామం ఎంట్రెన్స్లో పోతే మనకు స్వాగతం చెప్పేది ప్లాస్టిక్ కవర్లే మరి దీన్ని పూర్తిగా నిర్మి నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి పౌరుల మీద ఉంటుంది ఒక ప్రభుత్వాలే సరిపోదు పౌరుల మీద కూడా మన మీద కూడా బాధ్యత ఉంటుంది ఈరోజు మా దుబాకలో మరి మా మహిళలందరూ కూడా గ్రూప్లకు సంబంధించిన మహిళలు మరి వారందరికి మంచి ఆలోచన రావడం మరి ఫంక్షన్ హాల్స్లో పెళ్లిళ్ళులు చేసుకున్న పేరంటాలు చేసుకున్న మన సొంత ఇంట్లో కూడా ఏదన్నా కార్యక్రమం చేసుకుంటే మరి మొదలు తెచ్చేది ప్లాస్టిక్ గ్లాసులు ప్లాస్టిక్ కప్పులు ప్లాస్టిక్ ప్లేట్లు మరి మా వంతుగా సహాయం చేస్తామని చెప్పి మా మహిళా గ్రూప్ సంఘాలందరూ కూడా ముందుకు వచ్చినందుకు మా దుబ్బాక మున్సిపాలిటీ తరఫున నా తరపున వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరును అభినందిస్తున్నా భవిష్యత్తులో మరి ఈ స్టీల్ బ్యాంక్ ఏదైతే పెట్టుకున్నారో మరి గ్రూప్ల ద్వారా పెట్టుకున్న స్టీల్ బ్యాంకు ప్రతి గ్రామంలో కూడా మరి దీన్ని విస్తృతంగా మరి ముందుకు తీసుకెళ్లాలి ఇంకా చాలా పెట్టాల్సిన అవసరం ఉన్నది మేము కూడా మరి పట్టణంలో ఉన్నా మరి ఎక్కడెక్కడ ఉన్నా పట్టణంలో ఉన్నా గ్రామాల్లో ఉన్నా పబ్లిసిటీ చేస్తాం మరి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఫంక్షన్ హాల్స్ పోయే ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఫంక్షనాశతో మీటింగ్ పెట్టి మరి అన్ని కళ్యాణ మండపాలలో కూడా దీన్ని నిర్మూలించాలని చెప్పి పెద్ద ఎత్తున మరి వారికి కూడా మరి చెప్పడం కూడా జరుగుతున్నది మరి అన్ని ఫంక్షణలో మానేయడం మరి మన పౌరులకు కూడా చెప్పి ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా మరి ఇక్కడికి వచ్చి స్టీల్ బ్యాంకుల నుంచి గ్లాసులు కానీ ప్లేట్లు కానీ స్పూన్స్ కానీ ఇవన్నీ తీసుకుపోవాలే ఇది మన కోసం భావ భావి భారత పౌరునిగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి భవిష్యత్తులో ఇది చాలా అవసరం ఈరోజు పశువులను కూడా పాపం అవి ఆ ప్లాస్టిక్ తింటున్నాయి అందులో ఏదో మనం వదిలిపెట్టిపోతే అందులో ఏదో ఉంటుందని చెప్పి మేకలు కానీ ఆవులు కానీ బర్లు కానీ మరి చాలా రుగ్మతలకు లోనవుతున్నాయి మరి ఆపరేషన్ చేస్తే తింట ఆపరేషన్ ఏదైనా కడుపు నుంచి చీరి మొన్న టీవీలో కూడా చూసినాం మరి ఐదు కిలోలు ఆరు కిలోలు పది కిలోల ప్లాస్టిక్ కవర్లు వెళ్తున్నాయి ఒక మూగజీవులు మరి ఇంత బాధపడుతున్నప్పుడు ఒక బాధ్యతగా మనము మరి భగవంతుడు ఇచ్చిన మేధ మేధస్సుకు మనకు ఉన్నది కాబట్టి దీన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి నేను ప్రతి దుబ్బాకల నియోజకవర్గంలో అన్ని మండలాలకు మున్సిపల్ సంబంధించిన ప్రతి పౌరుని కూడా నేను చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా దయచేసి మీరు ఏది ఉన్నా కానీ ప్లాస్టిక్ గ్లాసులు ప్లాస్టిక్ పేపర్లు మరి కిరాణా షాపులలో కూడా మరి వాళ్ళు కూడా గ్రహించాలి ఏదో వ్యాపారానికి డబ్బులు సంబంధించుకొని కరెక్ట్ కాదు ఈరోజు ప్లాస్టిక్ ఎంత దూరం పోతుందంటే ప్రతి పది మందిల ఇద్దరికి ముగ్గురికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉన్నది ఈ క్యాన్సర్ను నిర్మూలించాలంటే మరి దానికి ఏకైక మార్గము ప్లాస్టిక్ నిర్మూలించాలి మరి ఈరోజు కా క్యాన్సర్ బా బారిన పడ్డ ప్రతి పేషెంట్ కూడా మరి దానికి బాధ్యత కూడా మనమే తీసుకొని మరి దీన్ని పూర్తిగా ప్లాస్టిక్ నిర్మూలించి ఇలాంటి స్టీల్ బ్యాంకులు ఇంకా కూడా విస్తృతంగా ప్రచారం చేసి అన్ని గ్రామాలలో కూడా పెట్టే ఒక మేము ఒక రాజకీయ నాయకులమే కాదు ప్రతి పౌరుడు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంతమంది మహిళలు వచ్చి ఈరోజు దీన్ని బాగా ఒక వాళ్ళ సొంత శ్రద్ధతో వచ్చినందుకు వాళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాం జైతల